హలో ఎవ్రీవన్, నమస్తే. చూడండి గైస్, జియో పాలిటిక్స్లో ఎప్పుడు ఒకటే రూల్ ఉంటుంది, ఎక్స్పెక్ట్ the unexpected. ప్రపంచంలోనే నంబర్ వన్ పవర్ఫుల్ లీడర్ అనుకుంటున్న డొనాల్డ్ ట్రంప్ ఏ అవార్డు కోసం అయితే తిరిగిండో, ఏ అవార్డు కోసం అయితే ట్వీట్ చేసిండో, ఆ అవార్డ్, ఆ నోబెల్ ప్రైజ్ ఆయనకి దక్కలేదు. వెనిజులా లాంటి ఒక చిన్న దేశంలోని ఆపోజిషన్ లీడర్కి దక్కింది. ఇది కేవలం ఒక అవార్డు కథ కాదు, దీని వెనుక ఒక పెద్ద డిప్లొమాటిక్ గేమ్ ఉంది. మన ప్రైమ్ మినిస్టర్ మోదీజీ వేసిన ఒక బ్రిలియంట్ మాస్టర్ స్ట్రోక్ కూడా ఉంది. అండ్ పాకిస్తాన్ దురదృష్టం కూడా ఉందనుకోండి. ఈ మొత్తం పొలిటికల్ థ్రిల్లర్ లో అసలు ఏం జరిగిందో, ట్రంప్ కి ఎందుకు అంత పెద్ద షాక్ తగిలిందో ఇప్పుడు చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది గైస్, సో ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కానీ వీడియో మాత్రం కంప్లీట్ గా చూడండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశ ప్రెసిడెంట్ అని చెప్పుకునే డొనాల్డ్ ట్రంప్ నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి అని పదే పదే అడిగిన వ్యక్తికి ఈ రోజు ప్రపంచం మొత్తం ముందు పరువు పోయింది. అసలు ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ అవమానాన్ని చేసింది ఏ సూపర్ పవర్ దేశమో కాదు, ఒక చిన్న దేశానికి చెందిన ఆపోజిషన్ లీడర్ చేతిలో జరిగింది. October ten twenty twenty five ఈ డేట్ చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే బిగ్ షాట్ అయిన డొనాల్డ్ ట్రంప్ కి నోబెల్ ప్రైజ్ రాలేదు. మరి ఎవరికి వచ్చింది? వెనిజులాకి చెందిన ఐరన్ లేడీ మరియా కొరీనా మచాడోకి వచ్చింది. ట్రంప్ పరిస్థితిపై సోషల్ మీడియాలో మీమ్స్ చాలా వస్తున్నాయి. ట్రంప్ ఏమనుకున్నాడంటే, ప్రపంచాన్ని తన వేలపై తిప్పుతానని, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపినట్టు ఒక ఫేక్ డ్రామా ఆడితే పిఎం మోదీజీ తన పేరుని నోబెల్ కి ప్రపోజ్ చేస్తారని అనుకున్నాడు. కానీ మోదీ గారు ఆడిన గేమ్ వేరు. ట్రంప్ అవమానంపై రష్యా కూడా దెబ్బ కొట్టింది. అవార్డు ప్రకటించడానికి కొన్ని గంటల ముందు రష్యా చాలా సెటైరికల్ గా మేము ట్రంప్ ని నోబెల్ ప్రైజ్ కి సపోర్ట్ చేస్తున్నాం అని ప్రకటించింది. ఇది జోక్ కాకపోతే ఇంకేంది? ఇక పాకిస్తాన్ సంగతి తెలిసిందే, వాళ్ళు సపోర్ట్ చేసే ప్రతి దానికి ఏదో ఒక అపశకునం తగులుతుంది. షబాజ్ షరీఫ్ యునైటెడ్ నేషన్స్ లో నిలబడి మేము ట్రంప్ ని నోబెల్ ప్రైజ్ కి నామినేట్ చేస్తున్నాం, ఆయన శాంతి దూత అని చెప్పిండు. పాకిస్తాన్ ఈ సపోర్ట్ ఇవ్వడంతోనే ట్రంప్ కథ ముగిసింది. బహుశా పాకిస్తాన్ దురదృష్టం తగులుతుందని నోబెల్ కమిటీ ఆయనకి అవార్డు ఇవ్వలేదేమో. ఈ ఆబ్సెషన్ ట్రంప్ తీసుకునే ప్రతి డిప్లొమాటిక్ డెసిషన్ పై కనిపించింది. నా పేరు ప్రే చేయని వాడిని వదిలిపెట్టను అన్నట్టు ఉండేది ఆయన బిహేవియర్. నెక్స్ట్ అసలైన గేమ్ డేట్స్ లో ఉంది. చూడండి, Nobel Prize nomination deadline Jan thirty first twenty twenty five. Trump ప్రమాణ స్వీకారం చేసింది Jan twenty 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 five.
అంటే డెడ్ లైన్ కి ఆయన ఆఫీస్ లో ఉన్నది కేవలం లెవెన్ డేస్ మాత్రమే. ఈ లెవెన్ డేస్ లో ఆయన ఏ అద్భుతం చేసిందని నామినేట్ చేస్తారు? ఆయన చేసిన డ్రామాలన్నీ నేను ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపిన ఇలాంటివి. డెడ్ లైన్ తర్వాత ఇవన్నీ జరిగినాయి కదా. షెబాజ్ షరీఫ్, నేతన్ యాహులు చేసిన నామినేషన్లు కూడా డెడ్ లైన్ తర్వాత చేసిన నాటకాలే. ఇది ఎగ్జామ్ అయిపోయినాక లేట్ గా పేపర్ ఇచ్చి నేనే టాపర్ అన్నట్టుంది. నోబెల్ కమిటీ సింపుల్ గా చెప్పింది, నో నామినేషన్ నో అవార్డ్. ఈ విషయంలో ట్రంప్ తన ఫ్రస్ట్రేషన్ ని కూడా స్టేట్మెంట్స్ రూపంలో బయట పెట్టిండు. ఇప్పుడు మనం అసలైన గేమ్ చేంజర్ దగ్గరకు వద్దాం, నరేంద్ర Modi masterstroke. మోదీజీకి ఆల్రెడీ తెలుసు ట్రంప్ కి నోబెల్ ప్రైజ్ రాదని, కానీ ఇండియా సావరెనిటీతో రాజీ పడలేదు. ఆయనకి ట్రంప్ ఈగో కూడా తెలుసు. ఒకవేళ అవార్డు రాకపోతే ఆ కోపాన్ని ఇండియా మీదే చూపిస్తారని ఆయనకు బాగా తెలుసు. అందుకే మోదీ గారు ఒక స్మార్ట్ ప్లాన్ వేసిండ్రు. అవార్డు ప్రకటించడానికి సరిగ్గా ఒక్క రోజు ముందు ట్రంప్ కి కాల్ చేసిండ్రు. ఎందుకు? గాజా, హమాస్, ఇజ్రాయెల్ మధ్య జరిగిన అద్భుతమైన సీజ్ ఫైర్స్ కి గాను ట్రంప్ ని కాంప్లిమెంట్స్ తో ముంచెత్తిండ్రు. దాంతో ట్రంప్ మస్తు ఖుషి అయిండు. వెంటనే సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టిండు, మోదీజీ నన్ను మెచ్చుకున్నదని. ఇప్పుడు నోబెల్ ప్రైజ్ రాకపోతే ఇండియా నన్ను ఇగ్నోర్ చేసింది అని ట్రంప్ అనలేడు కదా. మోదీ గారు సింపుల్ గా నెక్స్ట్ టైం ట్రై చేయ బ్రదర్ అని చెప్పినట్టయింది. ఈ డిప్లొమాటిక్ మాస్టర్ స్ట్రోక్ ఫలితం ఏంటి? అమెరికా పాకిస్తాన్ కి మిసైల్ ఇచ్చే ఒక పెద్ద డీల్ ని క్యాన్సిల్ చేసింది. చూసిండ్రా, ఈ ఒక్క కాల్ తో ఇండియా ట్రంప్ కోపం నుంచి తప్పించుకోవడమే కాదు, పాకిస్తాన్ ఒక పెద్ద డీల్ ని కూడా కోల్పోయింది. ఇప్పుడు అసలైన విన్నర్ గురించి మాట్లాడుకుందాం, మరియా కొరీనా మచాడో. అసలు ఈమె ఎవరు? ఆమె వెనిజులాలోని డిక్టేటర్షిప్, కరప్షన్ కు అగనెస్ట్ గా ఫైట్ చేసిన ఐరన్ లేడీ. ఆమెని అక్కడ గవర్నమెంట్ పోటీ చేయకుండా బ్యాన్ చేసినా గానీ ఆమె దేశం విడిచి వెళ్ళలేదు. నోబెల్ కమిటీ చెప్పింది ఆమె డిక్టేటర్షిప్ కి అగనెస్ట్ గా ఫైట్ చేసింది, డెమోక్రసీని స్టెబిలైజ్ చేసింది అని. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మచాడో ఈ అవార్డును వెనిజులా ప్రజలకి అండ్ ఇంకా సపోర్ట్ చేసినందుకు సర్కాజం తో ట్రంప్ కి అంకితం చేసింది. ఇది ట్రంప్ కి ఇంకో సెటైర్ లాంటిది అనుకోండి. ఈ స్టోరీ మనకి ఏం నేర్పిస్తుంది? ప్రపంచంలోనే అతిపెద్ద శక్తి అయిన అమెరికా ఈ రోజు ఒక లాఫింగ్ స్టాక్ అయింది. ఎందుకంటే దాని లీడర్షిప్ రోజుకొక కొత్త డ్రామా చేసే వ్యక్తి చేతిలో ఉంది. ఒకవైపు ట్రంప్, షబాజ్ షరీఫ్ లాంటి వాళ్ళు మీమ్ ఇండస్ట్రీని పెంచుతుంటే, ఇంకోవైపు ఇండియా లీడర్షిప్ దేశ సెల్ఫ్ రెస్పెక్ట్ ని కాపాడుతూ డిప్లొమసీతో ట్రంప్ ఈగోని కూడా కంట్రోల్ చేసింది. Last ten to eleven years లో ప్రపంచంలో ఇండియా మీద ఉన్న రెస్పెక్ట్, పలుకుబడి ఎన్నో రేట్లు పెరిగింది. మనం ఈ రోజు ఒక ఇంటెలిజెంట్, ఒక ఎఫెక్టివ్ లీడర్షిప్ ను చూస్తున్నాం. ఇదే డిఫరెన్స్. ట్రంప్ హ్యూమిలేషన్ పై మీ ఒపీనియన్ ఏంటి? మీకు ఎంటర్టైనింగ్ గా అనిపించుంటే కామెంట్ చేసి చెప్పండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.